శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనము జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్య లహరి స్తోత్రంలోని 85వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. నమో వాకం భ్రూమో నయన రమణీయాయ పదయోః తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచి రసాలక్తకవతే అసూయత్యత్యంతం యదవిహననాయ స్పృహయతే వసూనామీశానః ప్రమదవన కంకేళితరవే.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి జగన్మాత పాద పంకజములు నిత్యం పూజించాలని ఆచార్యుల వారు ఈ శ్లోకంలో వర్ణించినారు. ఆచార్యుల వారు సౌందర్యలహరి స్తోత్రంలో జగన్మాత నేత్రముల వద్ద, ఇప్పుడు జగన్మాత పాదముల వద్ద నిలిపినారు. ఆచార్యుల వారి భావన: తల్లి, ఓ జగన్మాత, నీ తోటలోని అశోక వృక్షం నీ పాదాల తాడనముచే పుష్పించుట చూసి శివులు వారు అసూయపడుచున్నారు. కండ్లకు ఇంపును గొలుపు లత్తుక రంగు గల, అనగా ఎర్రని రంగు గల నీ పాదముల జంటకు నమోవాకము చెప్పుచున్నారు. అంతరార్థమేమనగా, జగన్మాత పాదముల తాకిడికి అశోక వృక్షం పుష్పించినట్లు అజ్ఞానాంధకారంతో జీవించే వ్యక్తులు కూడా శ్రీమాత తాడనముచే, అనగా సుషుమ్నా నాడి ప్రయాణం ద్వారా ఆత్మజ్ఞానం కలిగి ప్రకాశిస్తారు. కంకేళి అనగా అశోక వృక్షం. యవ్వనంలో ఉన్న స్త్రీ తన పాదములతో తాకితే అశోక వృక్షం పుష్పిస్తుందని ప్రసిద్ధి. అశోక వృక్షంకు శ్రీమాత ప్రహారము సులభంగా దొరుకును.
అశోక వృక్షంకు శ్రీమాత ప్రహారము సులభంగా దొరుకును కదా అని అశోక వృక్షమును చూసి ఈశ్వరుల వారు అసూయ చెందుతున్నారని ఆచార్యుల వారు వర్ణించినారు. ప్రణయ కలహమందైన పతిని పాదతాడనము చేయుట లేదని పార్వతీదేవి పాతివ్రత్యము చాలా గొప్పదని ప్రతిపాదన. పశుపతికి ఈర్ష్యా సంబంధమే లేదు. పరమశివులు వారు కూడా శ్రీదేవి పదతాడనము వాంఛించుచున్నాడనగా మన వంటి వారికి జన్మాంతర సుకృతము లేనిచో జగదంబిక చరణ సేవ లభించదని భావన. వాల్మీకి మహర్షి వారు సుందరకాండలో హనుమంతుల వారు సింసుపాల వృక్షం నుండి సీతమ్మను చూసినప్పుడు వాల్మీకి మహర్షి వారికి అశోకవనంను, వాల్మీకి మహర్షి వారు అశోకవనంను అశోకై శోకనాశనై అని వర్ణించినారు. శోకములను నాశనం చేసే అశోక వృక్షం అని వర్ణించినారు. సీతమ్మ ఈ అశోక వృక్షం కింద ఉన్నప్పుడు సీతమ్మ వలన అశోకవనం మొత్తం పూలతో నిండిపోయి ఐదవ సముద్రం వలె పుష్ప సముద్రంగా అశోకవనం ఉన్నదని హనుమంతుల వారు అనుకున్నారు. అనగా ఇక్కడ సీతమ్మ పాతివ్రత్యం వలన అశోకవనం బాగా పుష్పించి ఉన్నదని మనం భావించవచ్చు. పాశబద్ధ సదా జీవ పాశముక్త సదాశివ పాశబద్ధ పశు ప్రోక్తా పాశముక్త పశుపతి. శివుల వారు పాశముక్తుడు.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాశ్చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.